శ్రీ గణేశాయ నమః. శ్రీ దత్తాత్రేయ నమః. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఈ ఉగాది రాశి ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశిలోకి వస్తాయండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. బాగుందండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ క్రోధినామ సంవత్సరం యోగకాలంగా ఉంది. గ్రహ సంచారం బాగుంది. అన్ని రకాలుగా అన్ని విధాల బాగుందండి. గత సంవత్సరంలో కంటే బాగుంది. ఈ మకర రాశి వారు గత సంవత్సరం చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. అబ్బబ్బబ్బా, ఒకటి కాదు రెండు కాదు, చాలా సమస్యలు ఎదుర్కొన్నారు శారీరకంగా మానసికంగా. కానీ ఈ సంవత్సరం బాగుంటుంది మీకు. ఈ సంవత్సరం మీకు బాగుంది, అందులో సందేహం లేదు. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. అలాగే వివాహం కాని అమ్మాయిలకి అబ్బాయిలకి వివాహం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే క్రొత్త ప్రణాళికలు వేసుకుంటారు. క్రొత్త ప్రణాళికలు, నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. భూగృహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయి. అలాగే గృహ నిర్మాణం చేపడతారు. గతంలో చేపట్టి ఆగిపోయి వాళ్ళు కూడా ఈ సంవత్సరం గృహ నిర్మాణం చేపట్టడానికి అవకాశం ఉంది. అలాగే శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. విందు వినోదంలో పాల్గొంటారు. విలాస వస్తువులు కొనుక్కుంటారు. వాహన యోగం కనిపిస్తుంది మీకు. పాత వాహనం మీ కొత్త వాహనం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం అవుతుంది. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యనది క్షేత్రం, పుణ్యనది స్నానం చేస్తారు. మీరు ఏ పని చేసినా బ్యాలెన్స్గా ఉంటుంది. బ్యాలెన్స్గా చేస్తారు. ధైర్యంగా ఉంటారు. మనోనిబ్బరంగా ఉంటారు. చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఈ సంవత్సరం మీరు నేను ఈ పని చేయగలను అనే విశ్వాసంతో ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎంతటి వారినైనా సరే లొంగ తీసుకుంటారు. మీ వాక్పటుతో ఉంటుంది. మీ మాట అంటే మీ మాటలతో అవతల వాళ్ళని పడగొట్టేస్తారు. మీరు కావాల్సింది చేయించుకుంటారు.
స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు. అలా కోర్టు వ్యవహారం ఉన్నవారు ఈ సంవత్సరం మీకు తీర్పు అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాల అన్ని రకాలుగా అందరికీ బాగుంది. మెయిన్ జీవన విధానం బాగుంది. ఎవరు ఏ వృత్తిలో సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అయితే ఇందులో కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు, బద్ధకస్తులు. ఈ బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని విడనాడి మీరు ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం మీరు సక్సెస్ అవుతారండి. 100% సక్సెస్ అవుతారు. ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, ఎవరు ఏ ఫీల్డ్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా మీరు సక్సెస్ అవుతారు. అయితే ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి. అబద్ధపు సాక్ష్యం చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, ఎవరి మీద నిందలు వేయొద్దు, ఎవరిని దూషించొద్దు. మీ పని ఏదో మీరు చేసుకుని వెళ్ళిపోండి అంతే. ఎందుకంటే మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి అంతే. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. ఇకపోతే ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో జాగ్రత్త, పెట్టుబడి విషయంలో జాగ్రత్త. దేని మీదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఆలోచించండి. అవసరమైతే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే ఎవరికి హామీలొద్దు, హామీ సంతకం చేయవద్దు. తస్మాత్ జాగ్రత్త, ఇబ్బంది అవుతుంది. ఇకపోతే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేసే ఉద్యోగస్తులకి బాగుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కనిపిస్తున్నాయి. స్థల మార్పు ఉంది, గృహ మార్పు, అలాగే గృహ నిర్మాణం చేపడతారు, శుభకార్యాలు చేస్తారు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే మీకు కావలసిన ప్రదేశాల్లో, అంటే జాబు మీకు కావాల్సిన ప్రదేశంలో జాబ్ వేయించుకుంటారు. పై అధికారులతో కూడా మన్ననలు పొందుతారు. బాగుందండి, చాలా చక్కగా ఉంది ఉద్యోగస్తులకి. ఇకపోతే రాజకీయ నాయకులకి మీకు ఈ సంవత్సరం బాగుంది. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. అధిష్టాన వర్గంలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగే గ్రామాల్లో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో మంచి మన్ననలు పొంది గుర్తించి మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అలాగే మీరు ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పకుండా మీకు నెగ్గుతారు, ఏదో ఒక పదవి మిమ్మల్ని వరిస్తుంది. అయితే మీ మీద నరఘోష ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం. నరపీడ, నరఘోష, శత్రువులు, మీకు తెలియని శత్రువులు మీ వెంటే ఉంటారు, జాగ్రత్త అని. ఆర్థికంగా మాత్రం కాస్త ఇబ్బంది అవుతుంది.
ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు అవుతుంది, జాగ్రత్త. ఇక మిగతా విషయాలన్నీ బాగున్నాయి. ఇకపోతే కళారంగం వారు ఈ సంవత్సరం సినిమా, టీవీ రంగం ఉన్నవారు, దర్శక నిర్మాత, సాంకేతిక నిపుణులు, నటీనటి వర్గం వారు, అలాగే గాయని గాయకులు, రచయితలు అందరికీ ఈ సంవత్సరం బాగుంది. మంచి మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, రుణాలు తీరుస్తారు, అలాగే శుభకార్యాలు చేస్తారు. అలాగే ప్రభుత్వ సంబంధం కానీ ప్రైవేట్ సంస్థ నుంచి కానీ అవార్డులు వస్తాయి మీకు. అలాగే కొత్తగా వస్తే ఈ ఫీల్డ్కి కొత్తగా ఎవరైతే వచ్చారో మీకు కూడా బాగుందండి, చాలా చక్కగా ఉంది. నిలదొక్కుకుంటారు. ఏదన్నా స్థిరపడడానికి ఈ సంవత్సరం మీకు బాగుంది. కాకపోతే ఏంటంటే కాస్త మీరు హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఇతరుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పట్టించుకోవద్దు, మీరు మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి మీద నింద వేయొద్దు, ఒకరి విషయంలో తల దోచవద్దు. అలా చేస్తే మీరు ఇబ్బంది పడాలి, మీరు ఇబ్బంది పడాలి. ఇకపోతే వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు పెద్ద వ్యాపారస్తులకు బాగుందని మీకు వ్యాపారం చక్కగా సాగుతుంది. మీరు ఆశించిన దానికంటే మంచి లాభాలు ఉన్నాయండి మీకు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. ఇక ప్రైవేట్ కాంట్రాక్ట్స్కి, సరుకులు నిల్వ చేయవారికి, రియల్ ఎస్టేట్ వారికి, షేర్ మార్కెట్ వారికి అందరికీ బాగుందండి. వ్యాపారం చక్కగా సాగుతుంది. మీ అందరికీ కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. అయితే హెల్త్ విషయంలో జాగ్రత్త, ధనం విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త. ఇక విద్యార్థులు, ఈ సంవత్సరం విద్యార్థులు గురుబలం బాగుందండి. చదువు చక్కగా చదువుతారమ్మా విద్యార్థులు, జ్ఞాపక శక్తి ఉంటుంది. పరీక్షలు రాస్తే పాస్ అవుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే entrance exams, BEd, polytechnic, BTech ఇలాగా medicine, law, ECET entrance exams ఏదైతే ఉన్నాయో మీరు చక్కగా రాస్తారు, మంచి ర్యాంకులు వస్తాయి. మీరు కావలసిన చోట, మీరు కావలసిన కాలేజీలో సీట్లు దొరుకుతాయి. అలాగే ఇతర దేశం అంటే పై చదువులకి విదేశాలకు వెళ్ళే చదువువారు విద్యార్థులు కూడా బాగుంది. ప్రయత్నం చేసుకోండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. కాకపోతే ఇతర వ్యాపకాలు పెట్టుకోవద్దు ఈ సంవత్సరం. మీరు ప్రతిరోజు కూడా గణపతి, సరస్వతీదేవి, హయగ్రీవ స్తోత్రాలు ఈ ముగ్గురిని పట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఇకపోతే వ్యవసాయదారులు, ఈ సంవత్సరం వ్యవసాయదారులకి మొదటి పంట కంటే రెండో పంట దిగుబడి బాగుంటుంది, అధిక లాభాలు వస్తాయి, రుణాలు తీరుస్తారు, మీ గృహంలో శుభకార్యాలు చేస్తారు. అలాగే కౌలుదారులకు బాగుంది, కౌలుదారులకు మాత్రం మంచి లాభాలు.
ఇక చేపలు, రొయ్యలు చెరువు వారికి విపరీతమైన లాభాలండి. కోళ్ళ ఫారం వారికి కూడా మంచి లాభాలు, బాగుందండి. వ్యవసాయానికి ఈ సంవత్సరం బాగుంది. కాకపోతే మీరు ఎవరికి హామీలు వద్దు. మీరు హామీ ఉండి ఎవరికి, మీరు మధ్యలో ఉండి ఎవరికి ధనం ఇప్పించవద్దు. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్త. మీకు నరఘోష ఉంది, నరపీడ ఉంది, అంతే. మిగతా విషయాలన్నీ బాగున్నాయి. ఇక ఇవి కేవలం ఉగాది రాశి ఫలాలు, అంటే సంవత్సరం ఫలితాలు ఇవి. అయితే మీరు ఈ సంవత్సరం మీ జన్మజాతకం కూడా చూపించుకుని అది ఎలా ఉందో పరిస్థితి, అంటే జరిగే దశ అంతర్దశ కూడా ఏంటి పరిస్థితి చూసుకుని మీరు దాన్ని బట్టి నేను చెప్పే పరిహారాలు, ఆ జన్మజాతకాన్ని బట్టి పరిహారాలు కూడా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి చెక్ చేయించుకోండి. అయితే మీకు కానీ ఒకవేళ నా అపాయింట్మెంట్ కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీకు సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక మీరు ఈ సంవత్సరం అంతా ఎక్కువ మీకు నరపీడ, నరఘోష ఇతరితర ఉన్నాయి కాబట్టి శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలమ్మా, తప్పదది. ప్రతి నెల కూడా మాస శివరాత్రి అంటే అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రికి శివాలయంలో అభిషేకాలు చేయించుకోవాలి. అలాగే శివుడి యొక్క క్షేత్రాలు దర్శించుకోవాలి. శివుడి యొక్క క్షేత్రాలు దర్శించుకోవాలి. అలాగే ఒకసారి మీరు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకోవాలి. మంగళవారం చేయించుకోవాలమ్మా. అంటే సోమవారం రోజున కాణిపాక వెళ్ళి కాణిపాక వినాయకుడికి 11 టెంకాయలు కొట్టి అక్కడి నుంచి సోమవారం సాయంత్రం శ్రీకాళహస్తి వచ్చి సోమవారం నైట్ నిద్ర చేసి మంగళవారం మధ్యాహ్నం 3 to 4:30 మధ్యాహ్నం నా రాహుకాలంలో రాహుకేతు పూజ చేయించుకోవాలి. అప్పుడు ఫలితం ఉంటుంది మీకు. అలాగే ఒకసారి శని భగవాన్ యొక్క క్షేత్రం వెళ్ళాలి అంటే షిరిడీ దగ్గర శని సింగనాపూర్ కానీ, లేదంటే తమిళనాడు శని క్షేత్రం కానీ, లేదంటే మందపల్లి కానీ, లేదంటే హైదరాబాద్లో వర్గలు కానీ, ఏదోటి ఒక శనివారం కానీ, త్రయోదశి నాడు కానీ, లేదా అమావాస్య రోజు కానీ, ఏదన్నా శనివారం రోజున శని భగవానికి తైలాభిషేకం చేయించుకోవాలి. అలాగే మీరు కాలభైరవ అష్టకం ప్రతిరోజు చదువుకోవాలి. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. ఒకసారి వీలైతే బహుళ అష్టమి రోజున కాలభైరవ స్వామికి అభిషేకం చేయించుకోండి. ఇక ప్రతిరోజు కూడా మీరు ఒకసారి ఆంజనేయ స్వామి వారికి ఒక మంగళవారం రోజు వడమాల సమర్పించండి. ఒక మంగళవారం వడమాల సమర్పించండి. మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి వారికి చక్కగా ప్రదక్షిణ చేసుకోండి. హనుమాన్ చాలీసా చదువుకోండి రోజుని, హనుమాన్ దండకం చదువుకోండి, కాలభైరవ అష్టకం చదువుకోండి, మీకు బాగుంటుంది.
మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చే లక్కీ నంబర్ 8, 8 నంబర్. మీకు కలిసి వచ్చే కలర్స్ ఆకాశ నీలం అంటే లైట్ బ్లూ, క్రీమ్ కలర్, వంగపండు కలర్. ఈ మూడు మీకు కలిసి వచ్చే రంగులు. అందువలన ఈ మకర రాశి వారు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. అందువలన ఈ మకర రాశి వారు నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా మీ అందరికీ కూడా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.